ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి అక్టోబర్ 23, 24 తేదీల్లో ఒక స్త్రీ వల్ల మీ యొక్క రెండు కోరికలు తీరబోతున్నాయి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో గజకేసరి యోగం అనేది ఏర్పడబోతున్నాయి. గ్రహాల కలయికలు మీ జీవితంలో కొత్త మార్పులను తేబోతున్నాయి. ఊహించని అదృష్టం మీకు కలిసి రాబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ 2 రోజులు అదృష్టం కాలం మీకు అనుకూలంగా ఉండబోతుంది. వృశ్చిక రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహ ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో గజకేసరి యోగం అనేది పట్టబోతుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. గురూజీ వాసుదేవ్ గారు. వీరి సెల్ నెంబర్ 8688575793. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్యా, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లోనే స్వయంగానే పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో అదృష్టం అనుకూలంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీ జీవితంలో కొత్త మార్పులు, కొన్ని ఆరంభాలు ప్రారంభం కాబోతున్నాయి. మీ జీవితం ఊహించని దిశలో వెళ్ళబోతుంది. ఈ సమయంలో గురువు మీకు అనుకూలంగా ఉండి ధనయోగాన్ని ప్రసాదించబోతున్నాడు. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం కాలం మీకు అనుకూలంగా ఉండబోతుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లు అయితే వృశ్చిక రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. అందరినీ కలుపుకునే తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది.
ఈ రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వారు అందరితో కలిసిమెలిసి ఉండాలి, అందరూ నా వాళ్ళే అని అనుకుంటూ అందరినీ కలుపుకునే తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. దానివల్ల కొంతమంది వ్యక్తులు వీరిని అమితంగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారు ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. వీరి ముఖంలో ఏదో ప్రత్యేకమైన తేజస్సు అయితే వీరిలో ఉంటుంది. ఏదో తెలియని శక్తి వీరిలో ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు సవాళ్లను ఎదుర్కొనే ధీరత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఏంటంటే ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల కొంతమంది వీరిని ఇష్టపడుతూ ఉంటారు, కొంతమంది వీరి నుండి దూరం అయిపోతూ ఉంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారు జాలి గుణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు 10 మందికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కానీ వీరు ఆపదలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం అనేది చేయరు. ముఖ్యంగా నా అనుకున్న వారే వీరిని అధికంగా మోసం చేస్తారు. వీరి యొక్క రక్త సంబంధికులు కావచ్చు, అలాగే వీరి యొక్క బంధువులు కావచ్చు, వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. దానివల్ల వీరు ఎన్నో కష్టాలను, బాధలను అయితే ఎదుర్కొంటూ ఉంటారు. వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. కానీ వీరి కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే ఏ ఒక్కరోజు కూడా వీరికి లభించదు. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు చిన్నప్పటి నుంచే కష్టపడుతూ పెరుగుతారు. ఎన్నో బాధలు పడతారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. దానికోసం ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. దానికోసం రాత్రి పగలు వీరు కష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారు నాయకత్వ లక్షణాలను కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశివారు మంచి క్రమశిక్షణను కూడా కలిగి ఉంటారు. వీరికి తెలివితేటలు, ధైర్యం అనేది ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా ఆలోచించి తెలివిగా చేస్తారు. ఏ సమస్య వచ్చినా కానీ వీరు ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. వారికి ఏ ఆపద వచ్చినా సరే వీరు తోడుగా ఉంటారు. ఈ రాశి వారు దైవాన్ని కూడా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. ఎక్కువగా దైవాన్ని ఆరాధిస్తూ ఉంటారు. దాన ధర్మాలు కూడా వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం అక్టోబర్ 23, 24 తేదీల్లో మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే ఈ సమయంలో రాబోతున్నాయి. ఒక స్త్రీ వల్ల మీ యొక్క రెండు కోరికలు ఈ సమయంలో నెరవేరబోతున్నాయి. ఈ సమయంలో గ్రహాల అనుకూలత మీపై ఎక్కువగా ఉండబోతుంది. గత కొంతకాలంగా మీరు అనుభవిస్తున్న బాధలు, అవమానాలు, కష్టాలు, అడ్డంకులు, మానసిక ఒత్తిడి అన్నీ వదిలిపోతున్నాయి, మీకు దూరం కాబోతున్నాయి. ఈ సమయంలో గ్రహాల మార్పు వల్ల మీ జీవితంలో కొన్ని అద్భుతాలు జరుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ అద్భుతాలు ఎందుకు అంటున్నామంటే మీకు కాలం అయితే అనుకూలంగా ఉంది. ఈ సమయంలో దైవం యొక్క తోడు కూడా మీపై ఎక్కువగా ఉండబోతుంది. దైవం యొక్క తోడుతో మీరు ఏ పని చేసినా మంచి ఫలితాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో వృశ్చిక రాశి వారు కష్టపడండి, మీ కష్టానికి రెట్టింపు ఫలితాలు అయితే ఈ సమయంలో లభిస్తాయి. ఈ సమయంలో అయితే కుటుంబంలో సంతృప్తి, సంతోషం అయితే మీకు ఉండబోతుంది. మీకు అదృష్టకాలం ఈ సమయంలో నడుస్తుంది. వెనుకబడిన పనులు మీకు ముందుకు సాగుతాయి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కొత్త ఆశలను చూపిస్తుంది. మీ జీవితంలో గురు సంచారం వల్ల మీకు ఆకస్మిక ధన ప్రాప్తి కూడా కలుగుతుంది. మీరు చాలా కాలంగా ఆలోచిస్తున్న పనులు, వ్యాపార విస్తీర్ణ, కొత్త ప్రాజెక్టు, స్థిరాస్తి కొనుగోలు ఇవన్నీ ఇప్పుడు మీ కలగా ఉండిపోయాయి. కానీ ఇవన్నీ మీకు కలగానే ఉండిపోయాయి. ఈ సమయంలో ఆ కలలు అనేవి నెరవేరబోతున్నాయి. ఈ 2 రోజులు కాలం అనుకూలంగా ఉండబోతుంది. ఈ సమయంలో వ్యాపారంలో ఉన్నవారికి మంచి లాభాలు రాబోతున్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి మీకు ఈ సమయంలో మీ శ్రమకు గుర్తింపు లభిస్తుంది. ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. జీవిత భాగస్వామితో ఉన్న అపార్థాలు తొలగిపోయి వారి యొక్క సపోర్టు, ప్రేమ మీకు అందబోతుంది. ఈ రెండు రోజుల్లో అయితే ఒక స్త్రీ వల్ల మీ రెండు కోరికలు తీరబోతున్నాయి. వారు మీ తల్లి కావచ్చు, మీ యొక్క భాగస్వామి కావచ్చు, మీ యొక్క సోదరి కావచ్చు. మీ జీవితంలో ఉన్న రెండు పెద్ద కోరికలు ఈ సమయంలో నెరవేరబోతున్నాయి. వారు మీకు ఈ సమయంలో మంచి సలహాలను, సూచనలను అందించబోతున్నారు. వారి యొక్క సలహాలు, సూచనలు పాటించడం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. దానివల్ల ఈ సమయంలో మీ యొక్క రెండు పెద్ద కోరికలు నెరవేరుతాయి. అలాగే ఈ సమయంలో లక్ష్మీదేవి పూర్తి అనుగ్రహం కూడా మీపై ఎక్కువగా ఉండబోతుంది. లక్ష్మీదేవి మిమ్మల్ని ముందుకు నడిపించబోతుంది. లక్ష్మీదేవి ఆరాధన ఈ సమయంలో మీకు ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.